మహిమాన్వితుడు మహోన్నతుడైన కృపగల దేవుడు ప్రభు యేసుక్రీస్తు నామం మీకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన శ్రేష్టమైన చక్కని ఆత్మ ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? దేవుడు ఈ లోకంలో మనం జీవించినంత కాలము మనతో కూడా ఉన్నాడు. అయినప్పటికీ ఈ లోకంలో పోరాటాలు రాక మానవు, అంటే శ్రమలు, శోధనలు, అపవాది యొక్క కీర్తులు మన మీద రాక మానవు. కానీ ఈ లోకాన్ని జయించిన దేవుడు నీకు నాకు ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరు, మనతో జీవించే దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, మనం పలకరించే దేవుడు, ప్రతినిత్యం ఆయన కనుపాపలు కాచి కాపాడు భద్రపరిచి నిత్యం నడిపిస్తున్న దేవాది దేవుడే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఏ విషయంలో దిగులు చెందవద్దు, భయపడవద్దు, కలవరానికి గురి కావద్దు. దేవుడు నీకు తోడున్నాడు. దేవుడే మన సమస్త విధమైన సంకటాలను విడిపించి విమోచించి రక్షించే దేవుడే మన దేవుడు. ఈ ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని దేవుని యందు ప్రార్థన చేసిన ఎడల దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత మనందరం కలిసి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 31వ వచనం. నీ దేవుడు యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన మరిచిపోడు. మనము ఈ రోజు ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే మన పితరులతో దేవుడు ప్రమాణం చేసినాడు కాబట్టి. నిబంధన అంటే అబ్రహాం గారికి, ఇస్సాకు గారికి, యాకోబు గారికి ఏమని ప్రమాణం చేసాం? ఈ భూలోకమంతయు నక్షత్రములు నీ యొక్క సంతానం విస్తరింపజేసి వాళ్ళకి ఎల్ల వేళ కాచి కాపాడి భద్రపరుస్తాను, వాళ్ళని పోషిస్తాను. మన పితరులైన అబ్రహాముకు, ఇస్సాకు గారికి, యాకోబు గారికి దేవుడు వాగ్దానం ఇచ్చిండు. తద్వారానే మనం ఈ లోకపరమైన అనేకమైన మరి పాపముకు, బంధకములకు దేవునికి ఆయాసకరంగా దేవుని పట్టించుకోకుండా ఆయనను భయపడి జీవిస్తున్న సమయంలో దేవుడు మౌనంగా చూస్తూ ఎప్పుడు నా బిడ్డలు నా వైపు తిరుగుతారా అని చెప్పేసి ఎంతో దీనంగా నీ గురించి ఎదురు చూస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదర, మన పితరులు ప్రమాణం చేసిన దేవుడు కాబట్టి ఆయన నీ పట్ల కనికరం చూపుతున్నాడు, నీ పట్ల దయ చూపుతున్నాడు, నీ పట్ల ఆయన ప్రేమను కనుపరుస్తున్నాడు. ఈ దినము, ఈ యొక్క నూతన దినం నువ్వు చూశావంటే మన మంచితనం బట్టి, మన క్రియలను బట్టి, మన జ్ఞానం బట్టి, మన నీతిని బట్టి కానే కాదు, కేవలం దేవుని కృప ద్వారానే నీవు నేను ఈ దినం సజీవులకు ఉన్నాము. అంటే దేవుడు ఈ దినాన్ని మనకి ఇచ్చాడంటే మనం దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నామా, ఆయనకి ఇష్టడుగా జీవిస్తున్నామా మనం పరిశీలన చేసుకోవాలి. అలాంటి ఇజ్రాయెల్ ప్రజలు దేవునికి ఆజ్ఞకు లోబడక వాళ్ళ సొంత తలంతో వాళ్ళ ఈ లోకపరమైన విగ్రహాలను పూజిస్తారు, ఈ లోకపరమైన విగ్రహాలు చేసుకుంటారని దేవుడు ముందుగానే హెచ్చరించి, మీరు ఆ విధంగా చేసిన యెడల మీరు హఠాత్తుగా మీరు స్వాధీనపరుచుకున్న దేశం మీరు ప్రవేశించరు అని తెలియజేసిండు. అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో నీతో అంటున్నాడు దేవుడు, ఆయన కనికరంగల దేవుడు కాబట్టి ఆయన నిన్ను చేయి విడవడు.
ఆయన నాశనం చేయడు. గత అనేక సంవత్సరాల నుంచి నువ్వు అనేక వర్తమానాలు విన్నావేమో, అనేక వాగ్దానాలు చూసావు, అనేక మంది దైవజనుని సువార్త ప్రకటిస్తే సన్నిధానంకి వెళ్ళి దేవుని మాటలు విన్నావేమో. కానీ మరి నీ జీవితం ఎలా ఉంది, నీ క్రియ ఎలా ఉంది అంటే దేవుడికి పట్ల దేవుడి ఆజ్ఞలు, దేవుని యొక్క ఇష్ట ప్రకారము, దేవుని చిత్త ప్రకారం జీవిస్తున్నావా? లేకపోతే దేవునికి ఆయాసకరంగా దేవుని ఆజ్ఞ లోబడక, దేవుని భయభక్తి లేక నీ ఇష్టానుసారం ఈ లోక ఆచారాల బట్టి, ఈ లోక స్నేహితులు, ఈ లోక బంధువుల మధ్య తిరుగుతూ, నీ ఈ లోకపరమైన మద్యమత్తులకు, ఈ లోక పాన్ గుట్కా పరాకులకు, ఈ లోకమైన పాపానికి, వ్యభిచారానికి, అబద్ధానికి, మరి ఈ లోక పాపములకు అవకాశం అపవాదికి నువ్వు మరి చోటిచ్చి జీవితాన్ని పతనపరుచుకొని ఇంక ఆయాసకరంగా మరి బాధాకరంగా జీవితం పతనమైపోయి గమ్యం లేక గురి లేక వేదనకరంగా జీవిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదర, దేవుడు ఇంత చెడిన స్థితిలో ఉన్నప్పటికీ, ఇంత పతనమైన నీ జీవితాన్ని, ఇంత దేవునికి ఆయాసం పుట్టించినప్పటికీ దేవుడు అంటున్నాడు, నేను నీ పట్ల కనికరించబోతున్నాను, నేను నీ పట్ల కనికరం చూపుతున్నాను ప్రియ సహోదరి సహోదర. ఎందుకంటే మన పితరులకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చింది ఆయన మరవడం లేదు. కానీ నీవు నీ దేవుని మరుస్తున్నావా? నీవు దేవుని మర్చిపోయి నిశ్చలంగా జీవిస్తూ దేవునికి ఆయాస పుట్టిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో మనల్ని అడుగుతున్నాడు దేవుడు, నేను కనికరం గల దేవుని, నీ పట్ల ఇప్పటికీ కనికరిస్తాను, నేను చెయ్యి విడవను. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నీవు నాకు దూరం అయిపోయినా, వాక్యానికి దూరం అయిపోయినా, ప్రార్థన జీవితానికి దూరం అయిపోయినా, పరిచర్యకు దూరం అయిపోయినా, సేవకు దూరం అయిపోయినా, నువ్వు నాకు ఇష్టురాలుగా ఇష్టడుగా జీవించలేకపోయినప్పటికీ నేను నీ పట్ల నీ కనికరం చూపుతున్నాను. నువ్వు నా ఇష్టడు కనుక నీ వెలబెట్టి కొనుక్కున్నాను తప్ప నేను నిన్ను చెయ్యి విడవను, నేను నాశనం చేయను అని చెప్పి ఉదయకాల సమయంలో నిన్ను నీ గురించి మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత పతనమైనా, ఎంత ఆయాసకరమైనా, ఎంత దుఃఖ స్థితిలో ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నాశనం చేయను. నీ శ్రమలను తొలగించి, నీ కష్టబాధ ఇరుకు ఇబ్బందులను విడిపించి, నీవు నా వైపు తిరిగితే తప్పక ఈ యొక్క కృపను పొందుకొని ముందు కొనసాగిస్తాను దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీ జీవితంలో ఎన్ని శ్రమలున్నా, ఎన్ని ఒత్తిళ్లున్నా, గత కాలంలో ఎన్నో దేవుని వ్యతిరేకంగా జీవించాము, నేడే రక్షణ దినం, నేడే మిక్కిలి అనుకూల సమయం. నువ్వు దేవుని వైపు తిరిగిన ఎడల, దేవుని నమ్మిన ఎడల, దేవుని రక్షకుడు అంగీకరించేలా, ఆయన కనికరం చొప్పున, ఆయన కృప చొప్పున, ఆయన దయ చొప్పున నీ పాత రోత జీవితాన్ని, పాపిష్టి జీవితాన్ని ఆయన రక్తంతో కడిగి వేసి ఆయన కనికరంతో నింపుతాడు. ఆయనని చేయి విడవక నీవు ఏ మార్గం ఉండాలో నీ పతనమైన భవిష్యత్తుని కడతాడు, నీ పతనమైన కుటుంబాన్ని కడతాడు, నీ ఆధ్యాత్మిక జీవితం బలపరుస్తాడు, నీ ప్రార్థన జీవితం బలపరుస్తాడు. ఈ లోకం నీకు ఘనత, పేరు, మంచి ఖ్యాతి అనుగరించి అనేకులు ఆశీర్వాదంగా సాక్ష్యం నిలబెడతాడు. ప్రియ సహోదరి, నీవు దేవుని వైపు తిరిగిన ఎడల దేవుని కనికరించే దేవుడు నీకున్నాడు, ప్రేమించే దేవుడు ఉన్నాడు. నిన్ను నాశనం చేయకుండా నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి ఉదయకాలం సమయంలో మాట్లాడుతూ, మరి దేవుని వైపు తిరుగుతావా? దేవుని ఆజ్ఞ, దేవునికి ఇష్టంగా నువ్వు బ్రతుకుతావా? దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు దేవుని ప్రేమిస్తావా? ఉదయకాల సమయంలో నిన్ను పరీక్షించుకో ప్రియ సహోదరి. మన జీవితాలు దేవుడు లేనిదే ఏమీ లేదు, అంధకారము, దుఃఖము, వేదన తప్ప. అదే దేవుడు అంటే వెలుగు, సంతోషం, సమాధానం, నెమ్మది, ఐక్యత కలిగేసి మన జీవితం అనేక మందికి ఆదర్శంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, నిన్ను నీ కుటుంబం ఆశీర్వాదకరంగా మార్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదర, దేవుని పితరులు చేసిన వాగ్దానం స్వాధీనపరుచుకొని నిన్ను చేవిడక, నిన్ను నాశనం చేయక నిత్యం నీకు తోడైన దేవుడే మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు ఇంత గొప్ప వాగ్దానం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారికి శుభములు, thanks చెప్తూ మనందరి జీవితం నిర్వహణ మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడైన తండ్రి, అయ్యా మా ప్రియుల తండ్రి, ఈ యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితంలో ప్రభా నీ కనికరం కుమ్మరించండి అయ్యా. వారి పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి నీ వైపు తిరుగుచుండగా అయ్యా వారిని కనికరంతో నింపండి అయ్యా. వారి చేయి విడవకుండా తండ్రి, వారిని నాశనం చేయకుండా ప్రభా అయ్యా నీకు గోజారుతుండగా, నీకు మొరపెడుతుండగా, నీ వైపు తిరుగుతుండగా తండ్రి వారి జీవితం గొప్ప రక్షణ కార్యం జరిపించండి అయ్యా. బలమైన కార్యం దయచేయండి. పతనమైన జీవితాన్ని, చెల్లా చెదరైన కుటుంబాన్ని, నశించిపోతున్న ఈ లోకపరమైన మరి అనేకమైన చెడు తలంపులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ అయ్యా తలంపులు, అపవాది శక్తి నుంచి విడిపించి విమోచించయ్యా. వారి లోకం నాశనం కాకున్నట్లుగా అయ్యా వారిని నాశనం చేయకున్నట్లుగా వాళ్ళని కాపాడి భద్రపరచు జీవ కిరీటం దయచేయం అడుగుచున్నాం తండ్రి. అయ్యా నీ ప్రియ నీ యొక్క వాగ్దానం చూసిన ప్రతి కుటుంబం రక్షణ కార్యం జరిపించండి. పడిపోయిన లేవనెత్తండి అయ్యా. అయ్యా సాతాను శోధక నుంచి విడిపించండి అయ్యా. అంధకార దురాత్మ శక్తులు, సైతాను శక్తులు, అపవాది శక్తులు లయపరచండి ప్రభా. ఉదయకాల సమయంలో చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి అయ్యా. బలహీనం బలపరచండి అయ్యా. వ్యాధి బాధన వారికి స్వస్థత శీఘ్రము దయచేయండి అయ్యా. అయ్యా అదే ఆత్మీయులు పడిపోయిన వారు తిరిగి లేవనెత్తవచ్చు. అప్పుల సమస్యలు కూరుకున్న వారు తిరిగి వారికి లేవనెత్తి వాళ్ళ కుటుంబాన్ని కట్టమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా ఉదయకాలం ఎంతమంది వాగ్దానం షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వారి కుటుంబం రక్షణ కార్యం పరిశుద్ధాత్మకం జరిపించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా జీవం గల దేవుడు, ఉదయకాల సమయం ప్రభా అయ్యా నువ్వు కనికరం దేవుడు కాబట్టి నీ కనికరాన్ని మా ప్రియులు చూస్తూ వాళ్ళ కుటుంబం పట్ల, వాళ్ళ వ్యాపారం పట్ల, కుటుంబ పరంగా, ఆధ్యాత్మిక జీవితంలో, శారీరక, మానసిక అన్ని విషయం నీ కనికరం కుమ్మరించి వారి చేయి విడుకొని కృప చూపించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనములు. ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దేవుని యొక్క సువార్త అనేకులు చేరాల, అనేకులు విస్తరణ కలగాల. నీ బంధువులకు, స్నేహితులకు ఆత్మసేవ షేర్ చేయడం ద్వారా వారు కూడా దేవుని యొక్క వాక్యం విని దేవుని ద్వారా ఆశీర్వదించబడి తద్వారా వారు కూడా అనేకులకు ఆశీర్వాదం మారుతారు. ఈ కడవరి మినిస్ట్రీ ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు శుభములు, దేవుని ఆశీర్వాదం ప్రకటిస్తూ మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.